అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త సీనియర్ సిటిజన్లకు అలాగనే అరవై ఏళ్ళు దాటిన వారందరికీ ప్రభుత్వం శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల కాలంలో సీనియర్ సిటిజన్ కార్డు గురించి వృద్ధుల మధ్య విశేష చర్చ నడుస్తుంది. ఇక అరవై ఏళ్ళు నిండిన ప్రతి వ్యక్తికి ఈ కార్డు ఎంతో ఉపయోగపడుతుంది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కూడా సీనియర్ పౌరుల కోసం ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇంతకాలం ప్రజలందరికీ కూడా దీనిపై అవగాహన తక్కువగా ఉండటంతో పెద్దగా దరఖాస్తులు చేయలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన డిజిటల్ సేవల వల్ల ప్రజల్లో చైతన్యం పెరిగి దరఖాస్తుల సంఖ్య ఊహించని స్థాయిలో పెరిగింది. అసలుకి ఈ కార్డు ఎందుకు అవసరం? సీనియర్ సిటిజన్ కార్డు వృద్ధులకు అనేక ప్రభుత్వ, ప్రైవేటు సేవలపై రాయితీలు, ప్రత్యేకతలు అందించేందుకు ఉపయోగపడుతుంది. ఉదాహరణకు రైల్వే ప్రయాణాల్లో ఈ కార్డు చూపించడం ద్వారా రాయితీలు లభిస్తాయి. అంతేకాదు, ప్రభుత్వ ఆసుపత్రులు, కొన్ని ప్రైవేటు ఆసుపత్రుల్లో కూడా వైద్య సేవలపై ప్రత్యేక సదుపాయాలు, డిస్కౌంట్లు లభిస్తాయి. అంతేకాదు, బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలు కూడా వృద్ధులకు ప్రత్యేకమైన డిపాజిట్ స్కీములు, రాయితీ వడ్డీ రేట్ల వంటి ప్రయోజనాలను అందిస్తుంటాయి. ఇవన్నీ పొందాలంటే తప్పనిసరిగా ఈ కార్డు ఉండాలి. అందుకే వృద్ధులందరూ కూడా ఇప్పుడు దీన్ని తీసుకోవాలని ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఇక ఈ కార్డుకు దరఖాస్తు విధానం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ కార్డును పొందాలంటే దరఖాస్తు ప్రక్రియ చాలా సరళంగా ఉంటుంది. ఏపీ ప్రభుత్వ గ్రామ వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ కేంద్రాల ద్వారా ఈ సేవను అందిస్తుంది. దరఖాస్తుదారులు ఆధార్ కార్డు, పాన్ కార్డు, వయసు ధృవీకరణ పత్రం, passport size photo, blood group వంటి వివరాలతో ఫామ్ గురించి సమర్పించాలి. ఆ తర్వాత అధికారులు దరఖాస్తును పరిశీలించి అన్ని వివరాలు సరైనవని నిర్ధారించిన తర్వాత సీనియర్ సిటిజన్ కార్డును జారీ చేస్తారు. ఇక ఈ ప్రక్రియ డిజిటల్ విధానంలో జరుగుతుంది కావటంతో వేగంగా మరియు పారదర్శకంగా నడుస్తుంది. ఇక ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు మెరుగైన సేవలు అందించేందుకు కట్టుబడి ఉంది. ఈ కార్డులను డిజిటల్ రూపంలో అందించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇక ఈ నెల ఒకటవ తేదీ నుంచి కొత్తగా ప్రారంభించిన సేవల ద్వారా ఇప్పటికే దాదాపుగా యాభై వేల మందికి పైగా వృద్ధులు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో ఎనభై ఐదు శాతం మందికి పైగా కార్డులు కూడా అందించారు. ఇది ప్రభుత్వంపై ఉన్న నమ్మకాన్ని మరియు వృద్ధుల అవగాహనను ప్రతిబింబిస్తుంది. ఇక వృద్ధులు సమాజానికి విలువైన శ్రేణి, వారిని గౌరవించడం మన బాధ్యత. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ సీనియర్ సిటిజన్ కార్డు వృద్ధుల అవసరాలను గుర్తించి వారికి అండగా నిలిచే ఒక మంచి పథకంగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక గుర్తింపు కార్డు కాదు, వారి జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచే సాధనం. ఈ నేపథ్యంలో అరవై ఏళ్ళు నిండిన ప్రతి వ్యక్తి ఈ కార్డు కోసం వెంటనే దరఖాస్తు అయితే చేసుకోవటం మంచిదే.